Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. Telangana లో పోటాపోటీ రాజకీయాలు కనిపిస్తున్నాయి. సాధారణంగా ఇలాంటి పరిస్థితి ఎన్నికల సమయంలో మాత్రమే కనిపించేది. అయితే Telangana లో ప్రస్తుతం ఆరోపణలు, ప్రత్యారోపణలు, బాంబులు వేసుకోవడాలు, కేసులు, దీంతో పాటుగా స్కీములంటూ స్కాములు, వీటన్నిటి గురించి ఎందుకని ఇంత పెద్ద చర్చ రచ్చలాగా కొనసాగుతోంది? మనతో పాటుగా ఉన్నారు political analyst, T-SAT CEO Venugopal Reddy గారు. వేణుగారు నమస్కారం, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే. బాగున్నాను.
First of all congratulations T-SAT CEO అయినందుకు.
Thank you, thank you.
Telangana లో రాజకీయాలను చూస్తుంటే ఏమనిపిస్తుంది? నాకు మాత్రం ఎందుకో ఇది ఎలక్షన్స్కి ముందు జరిగేటువంటి ఆ అట్మాస్ఫియర్ అది అట్లా అనిపిస్తుంది, ఆ మూడ్ అనేది కనిపిస్తుంది, ఆ ట్రెండ్ ఉంది.
సో నిజంగా మీకు అట్లా కనపడుతుంది అని అంటే కారణం దానికి అపోజిషన్, అంటే వాళ్ళు తొందర పడుతున్నారేమో అనిపిస్తున్నది. ఎందుకంటే ఒక ప్రభుత్వం మారినప్పుడు కనీసం ఒక 1 ఇయర్ అయినా సమయం ఇవ్వాలి. సో 1 ఇయర్ సమయం ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 10 రోజులకే ప్రభుత్వాన్ని కూలకూడదామని చెప్పి ప్రారంభించారు. ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడి నుంచే ప్రారంభించారు. సో అక్కడి నుంచి వాళ్ళు ఆగట్లేదు, ప్రతి అంశానికి రాజకీయం చేయడం ప్రారంభించారు. సో రాజకీయం చేసినప్పుడు ఖచ్చితంగా కూడా అధికారంలో ఉన్న పార్టీ ఊరుకోదు కదా, డెఫినెట్గా కౌంటర్ యాక్షన్ రియాక్షన్ ఉంటుంది. సో మాటల వరకే ఉంది అది. సో కాబట్టి ఇవాళ అపోజిషన్కి సంబంధించిన ప్రధానంగా ఎవరూ లేరు అందులో. గత ప్రభుత్వంలో కనపడ్డ గా నలుగురే మళ్ళీ ఇప్పుడు కనపడుతున్నారు, అపోజిషన్ కూడా వాళ్ళే కనపడుతున్నారు. కొత్తగా మీకు ఎవరేం కనపడతలేరు కదా. గదే హరీష్ రావు గారు, గదే కేటీఆర్ గారు, అప్పుడో ఇప్పుడో ఎప్పుడన్నా బయటకు వస్తే కేసీఆర్ గారు, ఆయన ఎట్లాగో అసెంబ్లీకి రావట్లేదు. ఇద్దరు బావ బామ్మర్దులు మాత్రం పోటీ పడి ప్రభుత్వాన్ని నేను ఎక్కువ విమర్శిస్తున్నా, నేను ఎక్కువ విమర్శిస్తున్నా అనే దాని మీద ప్రయత్నం తప్ప వారిలో విమర్శల్లో ఏమీ పసలేదు. అది ప్రజల కోసం కాదు, వాళ్ళిద్దరి మధ్య ఆధిపత్య పోరులాగా కనపడుతుంది తప్ప ఏదో ప్రభుత్వాన్ని నేను ఎక్కువ బదనాం చేస్తానని ఉంటే వాళ్ళ పార్టీకి అవసరం ఉండొచ్చు అది. కానీ మీరు కేవలం ప్రభుత్వాన్ని బదనాం చేయాలి అనే ఒక ఆలోచన ధోరణితోనే ఉన్నారు తప్ప మీరు చేసే ఆరోపణలు కానీ మీరు చేసే విమర్శలు కానీ ప్రజలకు ఏమైనా ఉపయోగపడుతున్నాయా? First of all. So మీరు ఫస్ట్ రాగానే ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పి ఓపెన్గా మాట్లాడారు. అట్లా అనొచ్చా?
ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడినప్పుడు, ఒక స్పష్టమైన మెజారిటీతో గెలిచినప్పుడు, ఇతర పార్టీల మీద ఆధారపడకుండా గెలిచినప్పుడు, సో అటువంటి ప్రభుత్వాన్ని కూలగొడతామని చెప్పి మీరు ఆ మాట అనడం అనేది అక్కడి నుంచే ప్రారంభమైంది. ప్రభుత్వాన్ని మీరు కూలగొడితే మేము ఊరుకుంటామా అనే కానించి స్టార్ట్ అయింది. సో ఇవాళ పరిస్థితి వచ్చేసింది కదా, జనరల్గా వస్తుంది కదా.
అందుకని గేట్లు ఎత్తే పరిస్థితి కూడా వచ్చింది ఆ టైంలో.
వాస్తవానికి కూడా కాంగ్రెస్ పార్టీలకు గేట్లు ఎత్తేసి అందరూ వస్తారు వాస్తవానికి ఎమ్మెల్యేలు. కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఒక పద్ధతి ఉంటుంది. సో అక్కడక్కడ నాయకులు ఉంటారు. సో విపరీతంగా తీసుకునే పరిస్థితి ఉండదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ తీసుకున్న పద్ధతి అయితే ఉండదు. సో కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి ఏర్పడడానికి కారణము ఇద్దరు బావ బామ్మర్దులే కారణం.
సో పోటీ అనేది వాళ్ళ మధ్య తప్ప ఈ రెండు పార్టీల మధ్య కాదా?
వాళ్ళ మధ్య లేదు అసలు, వాళ్ళ మధ్యలోనే వాళ్ళు. ఇప్పుడు ఫైనల్గా ఏమవుతుందంటే ఒక రాజకీయ పార్టీకి ఎవరెవరు నాయకత్వం వహించాలి. సపోజ్ మనం అన్ని రాజకీయ పార్టీల ఉదాహరణ తీసుకుందాం. ఇటు బీజేపీ కానీ, ఇటు కాంగ్రెస్ కానీ, రాష్ట్రంలో ఉన్న ప్రధాన పార్టీలు, ఇటు బీఆర్ఎస్ కానీ, మిగతా సిపిఎం, సిపిఐ మిగతా పార్టీలు ఉన్నాయి. వారికి కూడా పార్టీ సెక్రటరీలు మారుతుంటారు, కొత్త వాళ్ళు వస్తుంటారు, చేంజ్ అవుతుంటారు. సో ఇటు బీజేపీ కూడా కొత్త అధ్యక్షులు వస్తుంటారు, చేంజ్ అవుతుంటారు. సో కాంగ్రెస్ పార్టీలో కూడా అధ్యక్షులు చేంజ్ అవుతుంటారు. ఓకే, ఒకరు పీసీసీ ప్రెసిడెంట్ ఒకరు ఉంటే సిఎల్పి లీడర్ ఒకరు ఉంటారు. ఇవాళ పీసీసీ ప్రెసిడెంట్ ఒకరు ఉంటే ముఖ్యమంత్రిగా ఒకరు ఉన్నారు, సో ఉప ముఖ్యమంత్రిగా ఒకరు ఉన్నారు. సో రకరకాల పదవులు ఒక్కొక్కరికి ఒకటి అప్పచెప్తారు. బీజేపీలో అయినా సరే బీజేపీ అధ్యక్షులు ఎవరు ఉంటారు, బీజేపీ లీడర్ ఎవరు ఉంటారు, పార్లమెంటరీ నాయకులు ఎవరు ఉంటారు, ఇవన్నీ ఒక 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 పద్ధతి ఉంటుంది. ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చూడండి, ఎవరు ఏం లేరు. ఇవాళ అధ్యక్ష పదవి కేసీఆర్ గారి దగ్గర ఉంది, వర్కింగ్ ప్రెసిడెంట్ తన కుమారుడి దగ్గర కేటీఆర్ గారి దగ్గర ఉంది. సో ప్రధానంగా ఈ పదవులన్నీ కూడా వాళ్ళ కుటుంబంలో ప్రధానమైన మళ్ళీ పార్టీ పోస్టులు కూడా హరీష్ రావు గారు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. సో ఇవాళ ఆ ఆధిపత్యము వాళ్ళిద్దరి మధ్యలో కనపడుతుంది. రేపు ఆ అధ్యక్ష పదవి ఎవరు తీసుకోవాలనో లేకుంటే వేరే వాళ్ళకైతే ఏమి ఇయ్యరు కదా, వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళ ముగ్గురే ఎవరెవరు తీసుకోవాలి, కేటీఆర్ గారు లేకుంటే హరీష్ రావు గారు, కవిత గారు, వీళ్ళు అవసరమైతే సంతోష్ గారు, ఈ నలుగురిలోనే ఎవరికో మళ్ళీ ఆ పదవులు తీసుకోవాలి. ఇప్పుడు ఉన్న పదవులు అయితే వాళ్ళే ఉన్నారు కదా, అధ్యక్ష పదవి, వర్కింగ్ ప్రెసిడెంటు, బీఆర్ఎస్ఎల్పి లీడర్ అంటే అపోజిషన్ లీడర్ కూడా వాళ్ళే ఉన్నారు, వేరే వాళ్ళు ఏం లేరు కదా.
ఇప్పుడు పోటీ అనేది కనిపిస్తోంది, మాటల రూపంలో వినిపిస్తోంది, చర్చలు అవుతున్నాయి. దీన్నంతా ఎట్లా చూస్తున్నారు? బాంబులు వేస్తామనే దగ్గర నుంచి ప్రతి దాంట్లో విచారణలు, కేసులు, అరెస్టులు, చర్యలు ఇవన్నీ కూడా బూమరాంగ్ అవుతుందా సడన్ గా పొంగులేటి కాంగ్రెస్ పార్టీకి?
ఎవరికి బూమరాంగ్ అంటారు మీరు?
ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సియోల్లో సౌత్ కొరియాలో ఉన్నప్పుడు బాంబులు అన్నారు, ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక ఆటం బాంబులు అన్నారు. ఇప్పుడు సడన్ గా ఈ రోజు కేటీఆర్ ఢిల్లీకి వెళ్లారు కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేయడానికి, అమృత్ స్కీమ్లో స్కామ్ జరిగింది అనే దాని గురించి కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు ఆయన.
ఇప్పుడు స్కీమే వాళ్ళు కదా పెట్టింది, కేంద్ర ప్రభుత్వమే కదా. సో ఆ స్కీమ్ సంబంధించి రకరకాల ఆరోపణలు చేస్తున్నారు గతంలో. అంటే మీరు అడిగినాక నేను చెప్తున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క బామ్మారిది అని చెప్తున్నారు. ఓకే, సొంత బామ్మారిది కాకపోయినా బామ్మారిది అనుకోండి. అసలు ఆ కందాల ఉపేందర్ రెడ్డి ఎవరు? కందాల ఉపేందర్ రెడ్డి అల్లుడే సృజన్ రెడ్డి. కందాల ఉపేందర్ రెడ్డి మన దాకా పాలేరు మీ ఎమ్మెల్యే మీ పార్టీలో ఉన్నాడు కదా. సొంత అల్లుడు ఎక్కువనా లేకుంటే బామ్మారిది ఎక్కువనా? కందాల ఉపేందర్ రెడ్డికి సొంత అల్లుడు సృజన్ రెడ్డి, ఆయన మీ పార్టీలో ఉన్నాడు. అసలు మీరు చేస్తున్న ఆరోపణ ఏందో, ఎందుకు చేస్తున్నారో అర్థం కాకుండా చేస్తున్నారు. మీకు ఏమీ దొరకట్లేనట్టున్నది. సో కాంగ్రెస్ ప్రభుత్వం మీద విమర్శించడానికి మీకు ఏమీ లేదు. సో మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యే మీ పార్టీలో ప్రస్తుతం కొనసాగుతున్నాడు కందాల ఉపేందర్ రెడ్డి. సో సృజన్ రెడ్డి ఆయన ఏదో కాంట్రాక్ట్ ఏం తీసుకున్నారో అది మాకు కూడా తెలియదు, ఎవరు తీసుకున్నారో ఎందుకు తీసుకున్నారో మాకు తెలియదు. అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది.
కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి, అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ కలిసి స్కీమ్ లో భాగస్వాములు అయ్యారు, చేశారు.
అది కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించింది. అది ఇచ్చింది. మరి పోయి అడగమని అని ఎవరు వద్దంటున్నారు? అది ఎవరికి ఇచ్చారు, ఎట్లు ఇచ్చారు, అది ఆయనకి ఏమైనా అనుమానాలు ఉంటే కేంద్ర ప్రభుత్వం కూడా ప్రశ్నించే హక్కు రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలకు కూడా ఉంటే అడగండి. అడిగితే మనకి పోయేది ఏముంది? ఇవి అక్కరొచ్చేది కావు. ఇప్పుడు ఆయన ఢిల్లీకి వెళ్ళింది, నాకు తెలిసి మీరు చెప్తున్నారు అత్యవసరంగా వెళ్ళిండ్రు ఢిల్లీకి అది అని చెప్తున్నారు. కానీ ఏది వెళ్ళినా వాళ్ళ అవసరాల కోసమే వెళ్ళి ఉంటారు. కానీ
ఏం అవసరం?
ఏం అవసరం అంటే ఇప్పుడు మీకు ఇప్పుడు ఏమి వినపడుతున్నది? మీకు కేటీఆర్ గారి పట్ల ఏమి వినపడుతున్నది?
అరెస్ట్ చేస్తారన్నా?
వినపడుతున్నది ఏంది? వస్తున్న కథనాలు చూస్తలేమా, రోజు వార్తల్లో చూస్తలేమా? అరెస్ట్ చేస్తారని ఆయనే చెప్తున్నారు కదా. ఆయనే telangana భవన్ వేదికగా అరెస్ట్ చేస్తారు నన్ను, అరెస్ట్ చేస్తారు నన్ను, ఆ కేసులో దొరకలేదు, ఈ కేసులో దొరకలేదు, చేస్తే ఈ ఫార్ములా రేస్ దాంట్లో దాన్ని నన్ను అరెస్ట్ చేయొచ్చు అని చెప్పి ఆయనే స్వయంగా చెప్తున్నాను.
అరెస్ట్ అవుతే నేను జైలుకి వెళ్తాను,
అరెస్ట్ చేస్తే నాకు ఏమీ లేదు, నేను యోగా చేసుకుంటా, యోగా చేసుకుని 3 నెలలు అందులో ఉండి యోగా చేసుకుని బయటకు వచ్చేస్తా, అంటే పాదయాత్ర చేస్తాను కూడా అని చెప్తున్నారు.
పాదయాత్రలు కూడా చేస్తారు.
నేను ముఖ్యమంత్రి అవుతాను కూడా చెప్తున్నాడు. అంటే ఇట్లా అరెస్ట్ అయిన వాళ్ళు ముఖ్యమంత్రి అయిన వాళ్ళు ఉన్నారు అని ఆయన జోష్యం ఆయన్నే చెప్పుకుంటున్నాడు. కానీ అందరూ అరెస్ట్ అయిన వాళ్ళు ముఖ్యమంత్రి కారు, అది గుర్తుంచుకోవాలి.
సెంటిమెంట్ వర్కౌట్ కాదా?
కాదు, అందరికి కాదు అది, అందరి సెంటిమెంట్ కూడా కాదు. అరెస్ట్ అనేది ఏ ప్రాతిపదికన అయింది, ఎందుకు అయింది అనే ప్రాతిపదిక ఉంటుంది. రాష్ట్రంలో కొంతమందిని మీరు అరెస్ట్ చేసారు, అరాచకంగా అరెస్ట్ చేశారు. సో అరాచకంగా అరెస్ట్ చేసినప్పుడు దాన్ని ఎదుర్కొని నిలబడి ప్రభుత్వాలపైన పోరాటం చేశారు. సో ఇవాళ మీరు ఏంటంటే ఇక మమ్మల్ని అరెస్ట్ చేస్తే మేము పాదయాత్ర చేస్తాం, ముఖ్యమంత్రితో కలగంటున్నట్టుంది. అసలు అరెస్ట్ ఎందుకు చేస్తారు, మీరే ఎందుకు భావిస్తున్నారు? అంతకన్నా తప్పు మీరేం చేసిండ్రు?
ఇప్పుడు రాజ్భవన్కి వెళ్ళారు చర్యలు తీసుకోవడానికి. ఒక రిపోర్ట్ అనేది గవర్నర్కి సమర్పించారు. 17A అనేది ఉంటుంది కాబట్టి న్యాయ సలహాలు కూడా గవర్నర్ తీసుకుంటున్నారు. ఇవన్నీ కూడా అరెస్ట్కు రిలేటెడ్గానే వినిపిస్తున్నాయి కదా.
సో మరి అది వాళ్ళకి తెలియాలి, అంతగానం ఏం తప్పు చేసారు కేటీఆర్ గారు, ఏం తప్పు చేసారు, అరెస్ట్ అవుతాను వాళ్ళు ఎందుకు భావిస్తున్నారో. ఇప్పుడు అరెస్ట్ అనేది ముందే ఊహించుతున్నారు అని అంటే ఎక్కడో తప్పు జరిగింది అనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం నన్ను ఎట్లా అరెస్ట్ చేస్తారో, నేను ఏం తప్పు చేసినా నేను నిలబడతా, నేను కొట్లాడతా అనాలి. నన్ను అరెస్ట్ చేస్తారు, నేను యోగా చేసుకుంటా, నేను పాదయాత్ర చేస్తా, ముఖ్యమంత్రి, ఇవే మాట్లాడేది.
ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళేందుకు అందుకోసమే అంటారా? అమృత్ స్కీమ్ కాదు, కేవలం ఫార్ములా ఈ రేస్.
ఎవరైనా నవ్విపోదురు కాక అమృత్ స్కీమ్కి సంబంధించి అది పోయి అంటే మళ్ళీ అది కేంద్ర మంత్రినే కలుస్తారని ఏదో కథనాలు నేను విన్నాను. కేంద్ర మంత్రి గారినే కలుస్తున్నారు అంటే అదే శాఖకు సంబంధించి, అంటే ఆ శాఖకు తెలియకుండా ఏదైనా టెండర్లు ఇస్తారా? సో అది గమ్మత్తుగా ఉన్నది వాళ్ళు మాట్లాడేది. దానికి దీనికి ఏమీ సంబంధం ఉండదు. లేకుండా ఆ శాఖ మంత్రితో ఈయనకి ఏమైనా అవసరం అని ఉంటుంది, కలిస్తే కలుస్తుండొచ్చు. అది వాళ్ళ వ్యక్తిగత అవసరాలు, మనం దానిపైన విమర్శలు కూడా చేయవద్దు.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి బోల్డ్ అంతా చర్చ అనేది జరిగింది. ఒక మంత్స్ టుగెదర్ జరుగుతూ వచ్చింది ఒక కార్యక్రమం అనేది. ఇంటెలిజెన్స్ ఐజీ అరెస్ట్ అవుతారు, ఇవన్నీ అయ్యాయి. ఇప్పుడు సడన్ గా మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య పేరు ఎందుకు వచ్చింది? ఆయన్ని విచారణకు రమ్మని ఎందుకని సమన్లు పంపించారు?
ఏదో అంటున్నారు కదా, చిరుమర్తి లింగయ్యనే పోయి అది ప్రభాకర్ రావు కలిసి నా కాన్ఫరెన్స్లో ఫోన్ ట్యాపింగ్ చేయండి లీడర్ల మీద అని చెప్పి ఏదో అది మనం విన్నదే కానీ అది ఎంతవరకు నిజమో ఏమీ తెలియదు. మొత్తం మీద ఆయనకి ఏదో నోటీస్ వచ్చిందని చెప్తున్నారు. సో ఇక పోలీసు దగ్గరికి వెళ్ళి ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే ఆధారాలు ఉండొచ్చు. ఇప్పుడు ఆ ఎంక్వైరీల విచారణలో భాగంగా ఎవరెవరు వచ్చారు, మీకు ఫోన్ ట్యాపింగ్ చేయమని చెప్పి విచారణలు వస్తాయి కదా. ఓ చిరుమర్తి లింగయ్య గారు వచ్చారు, ఇంకెవరో వచ్చారు, ఇంకెవరు వచ్చారు, వరుసగా ఇట్లా వచ్చిన వాళ్ళందరికీ నోటీసులు పోవచ్చు, మనకేం తెలుసు. విచారణలో భాగంగా ఇప్పుడు ఒక కేసు విచారణ చేసేటప్పుడు మనం ఒక వ్యక్తి తప్పు చేశాడని చెప్పి విచారణ కొనసాగుతుంది. సో అనుమానంతోనే జరగవచ్చు విచారణ. సో అనుమానంతో జరుగుతున్నప్పుడు ఆ వ్యక్తి తప్పు చేసిండని తేలుతున్నప్పుడు దీని కారణాలు ఎలా చేసిండు, ఎవరెవరు దీనికి సపోర్ట్ చేసిండు, ఏ విధంగా దీన్ని ఇందులో లింకప్ అయ్యి ఉన్నారు అనేది అన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తుంటాయి కదా. బయటకు వచ్చినప్పుడు అలా 100 మంది తేలవచ్చు, ఒకే కేసులో 100 మంది ఉండొచ్చు. ఇప్పుడు సపోజ్ మనం లిక్కర్ కేసే తీసుకున్నాం, లిక్కర్ కేసులో ఎంతమందిని విచారించారు, ఎంతమంది జైలుకు పోయారు? సో కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా పెద్దది. అసలు వాస్తవానికి కూడా మీకు తెలుసు, మాకు తెలుసు. మీరైనా ఫోన్లో మాట్లాడాలంటే వాట్సాప్ కాల్ చేసి మాట్లాడుకునేది. మనం టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఏళ్ళు కనీసం ఒక 3-4 ఏళ్ళు అయితే ఎవరు చూసినా వాట్సాప్ కాల్ అంటే మామూలు వ్యక్తి ఉద్యోగం చేసుకునే గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా అబ్బో ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది అని ఒక భయం. వాళ్ళు ఎంతమందిని చేసారు, వాళ్ళు చేస్తే ఒక 1000-1500 మందిని ఫోన్ ట్యాపింగ్ చేశారు. కానీ లక్షలాది మంది భయపడ్డారు ఫోన్ ట్యాపింగ్ జరుగుతుందని.